ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారి క్యాబినెట్లో ఆ ముగ్గురు మంత్రుల మినహా మిగతా ఎవరు చంద్రబాబు గారి ఆదేశాలను పాటించడం లేదు అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో చంద్రబాబు గారి ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తున్న ఆ ముగ్గురు మంత్రులు ఎవరు, పాటించనటువంటి మంత్రులు ఎవరు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
చంద్రబాబు గారి క్యాబినెట్లో ఆ ముగ్గురు మంత్రులను మినహాయిస్తే మిగిలిన మంత్రులు ఎవరు చంద్రబాబు గారి ఆదేశాలను పాటించడం లేదు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ చంద్రబాబు గారి ఆదేశాలను పాటిస్తున్న ఆ ముగ్గురు మంత్రులు ఎవరు, పాటించనటువంటి మంత్రులు ఎవరు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక ముగ్గురు మంత్రులు, ఒకటి కొండపల్లి శ్రీనివాసు, రెండు సత్యకుమార్ వైద్య ఆరోగ్య శాఖ బీజేపీ, మూడు నారాయణ గారు. ఈ ముగ్గురు తప్ప సెల్ఫ్ అసెస్మెంట్ చేసి వాళ్ళ పనితీరుని ఇవ్వమని చెప్పి అడిగారట చంద్రబాబు గారు. మీకై మీరు సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకొని మీకై మీకు ఎన్ని మార్కులు ఇచ్చుకుంటారు అనేది మీరు సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకొని నాకు మీ ర్యాంక్ మీరు ఇవ్వండి, మీకై మీరు మార్కులు వేసుకోండి అని చెప్పి చెప్పారట మంత్రులందరికీ క్యాబినెట్లో. అయితే వీళ్ళు ముగ్గురు తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరూ ఇవ్వలేదంట. వీళ్ళు ముగ్గురు మాత్రం ఇచ్చారంట, మిగతా వాళ్ళు ఎవరు కూడా ఇవ్వలేదంట. సెల్ఫ్ అసెస్మెంట్ ఎందుకు చేసుకున్నారంటే దానికి ఆయన కొన్ని కాలమ్స్ పెట్టి సెల్ఫ్ అసెస్మెంట్ ఎలా చేసుకోవాలి అనే దాని మీద ఆయన ఒక పర్ఫార్మర్ తయారు చేసి ఆ పర్ఫార్మర్ అందరికీ ఇచ్చేసి మీరు సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకుని నాకు ప్రతి నెల నెలకి లేదా 3 నెలలకో ఇవ్వండి అని చెప్పి చెప్పారట ఆయన. చెప్తే వీళ్ళు ముగ్గురు తప్ప మిగతా వాళ్ళు ఇవ్వలేదంట. దాంతో నిన్న జరిగినటువంటి రివ్యూ మీటింగ్లో, మన క్యాబినెట్ మీటింగ్లో మీరు ఇవ్వకపోయినా సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకొని మీ పర్ఫార్మెన్స్ని మీరు ఇవ్వకపోయినా తన దగ్గర ఉంది, తన దగ్గర మీ పర్ఫార్మెన్స్ ఏంటి అనేది తన దగ్గర ఉంది, నా దగ్గర ఉంది అని చెప్పి చంద్రబాబు గారు చెప్పారంటారు. 6 నెలలు అయిపోయింది. 6 నెలలు అయిపోయిన తర్వాత మీ ర్యాంకులు ఎవరెవరికి ఎంత వచ్చింది ఏంటి అనేది మొత్తం నా దగ్గర ఉంది, కాబట్టి మీరు పనితీరు మెరుగుపరుచుకోవాలి, నియోజకవర్గాలకు వెళ్ళాలి, మీ నియోజకవర్గంలో ఉండేటువంటి వాళ్ళతోటి కలిసిమెలిసి ఉండాలి, ప్రత్యేకించి క్యాడర్ తోటి మీరు దగ్గరగా ఉండాలి, గ్యాప్ రానివ్వకూడదు. తర్వాత ప్రభుత్వం చేసినటువంటి పనులు ఏదైతే ఉన్నాయో ఆ పనులని క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళాలి. రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రభుత్వం ఏం చేయబోతుంది, 2047 దిశగా ఏం చేయబోతుంది అనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. సూపర్ సిక్స్లు ఏవైతే ఉన్నాయో ఆ సూపర్ సిక్స్లో పెన్షన్లు కానీ లేదంటే ఉచిత సిలిండర్లు కానీ ఇవన్నీ కూడా ఇస్తున్నాం మనం. తర్వాత రాబోయేటువంటి రోజుల్లో అనౌన్స్ చేసిన దాని ప్రకారం మహిళలకు కూడా 1500 రూపాయలు ఆడపిల్లలకి ఇవ్వబోతున్నాం, రైతులకు కూడా ఇవ్వబోతున్నాం, ఇవన్నీ కూడా మీరు ఎప్పుడు ఇవ్వబోతున్నాం ఏంటి, ఇప్పటివరకు ఎన్ని ఇచ్చాం, వీటన్నిటి గురించి ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తూ ప్రజలతోటి మీరు మమేకం అయి ఉండాలి. క్యాడర్ బేస్డ్ పార్టీ మనది కాబట్టి క్యాడరు మనసులని నొప్పించకుండా వాళ్ళ మనసు ఎరిగి మీరు నడుచుకోండి అని చెప్పి చాలా క్లారిటీగా చెప్పారట ఆయన. చెప్పినప్పుడు పయ్యావుల కేశవ్ గారు ఎవరో బహుశా సార్ మీ దగ్గర ఉండే ఆ పర్ఫార్మెన్స్ రిపోర్ట్స్ ఏదైతే ఉన్నాయో అవి మాకు ఇవ్వండి అని చెప్పి అడిగారట. అడిగితే అలా ఇవ్వను, నేను 1-to-1 interaction పెడతాను త్వరలో, అప్పుడు మీకు ఇస్తాను. సో 1-to-1 interaction పెడతాను, అప్పటి వరకు మీరు ఆగండి, ఇప్పుడు మీకు ఇవ్వను అని చెప్పి చెప్పారట. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు కూడా ప్రభుత్వం యొక్క పనితీరు ఎలా ఉంది, అలాగే ఎమ్మెల్యేల యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, మంత్రుల పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఆయన ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటారు సహజంగా. గతంలో కూడా ముఖ్యమంత్రిగా యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ, లేదా 2014 నుంచి 2019 వరకు ఉన్నప్పుడు కానీ సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకుంటారు. తర్వాత సర్వే కొన్ని కొన్ని సర్వేలను ఆయన చేయించుకుంటారు. తర్వాత ఇప్పుడు ఆయన ప్రత్యేకించి ఐవీఆర్ఎస్ సిస్టమ్ ద్వారా ఎక్కువగా ఆయన ఈ పర్ఫార్మెన్స్ని క్యాలిక్యులేట్ చేసుకుంటున్నారు. ఐవీఆర్ఎస్ సిస్టమ్ అనేది ఒకటి పెట్టుకుని ఈ మంత్రుల పనితీరు మీద, ఎమ్మెల్యేల పనితీరు మీద ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ చేసేసి దాని ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. ఇది నిరంతర ప్రక్రియగా కొనసాగుతుంది. ఈ ఫీడ్బ్యాక్ని బేస్ చేసుకొని వీళ్ళ యొక్క పనితీరుని అంచనా వేస్తున్నారు. ఇది కాకుండా రెండు ప్రైవేట్ సంస్థల చేత సర్వేలు చేయిస్తున్నారు, ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉంది అనే దాని మీద. అలాగే మంత్రుల పనితీరు ఎలా ఉంది, ఏ మంత్రి పనితీరు ఎలా ఉంది, ఎవరెవరు యాక్టివ్గా చేస్తున్నారు, ఎవరెవరు ప్రజలకు దగ్గరగా ఉన్నారు, అసలు ఎవరెవరు ప్రజలకు దగ్గరగా లేరు, ఎవరెవరు అవినీతి కార్యక్రమాలకు పాల్పడుతున్నారు, ఎవరెవరు అక్రమాలకు పాల్పడుతున్నారు, వీటన్నిటి మీద కూలంకుషంగా ఆయన నివేదికలు ఎప్పటికప్పుడు తెప్పించుకుంటున్నారు అనేది తెలుస్తుంది. అందుకే బహుశా రివ్యూ మీటింగ్లో ఆయన చెప్పారు, మీరు జాగ్రత్తగా పనిచేయండి, లేదంటే కష్టమవుతుంది, మీ ఇష్టం, గతంలో మాదిరిగా కాదు, డెఫినెట్గా చర్యలు తీసుకునే అవకాశం ఉంది, ప్లస్ ఆకస్మిక తనిఖీలు చేస్తాను, ఎక్కడికి వస్తానో తెలియదు, ఆకస్మికంగా తనిఖీలు చేస్తాను, ఆకస్మికంగా తనిఖీలు చేసినప్పుడు కనుక అక్కడ సిచ్యువేషన్ బాగలేకపోతే ఖచ్చితంగా దానికి బాధ్యత వహించాల్సిందని మీరు మినిస్టర్స్ అని చెప్పి ఆయన చాలా క్లియర్గా చెప్పారని చెప్పి తెలుస్తుంది. అంటే మొత్తం క్యాబినెట్లో 80% ఒక ముగ్గురు తప్ప మిగతా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు సెల్ఫ్ అసెస్మెంట్ని వాళ్ళు ఇవ్వలేకపోయారు. అంటే వాళ్ళు ఏం చేశారో వాళ్ళకే అవగాహన లేని పరిస్థితి ఉంది అనేటువంటి టాక్ ఇప్పుడు పార్టీలో నడుస్తుంది. ఇప్పుడు సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకొని నీకై నువ్వు మార్కులు వేసుకోమంటే దానికి ఒక పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు దానికి ఒక మార్గదర్శకాలు ఇచ్చి, దానికి ఒక గైడ్లైన్స్ ఇచ్చి, ఆ గైడ్లైన్స్ని బేస్ చేసుకొని సెల్ఫ్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలి అన్నప్పుడు ఇవ్వాలి కదా చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు. సరే, ఆయన ర్యాంకు, ఆయన దగ్గర ఉన్నట్టు నివేదికలు, ఆయన దగ్గర ఉన్నట్టు సర్వేలు, ఆయన దగ్గర ఉన్నట్టు ఐవీఆర్ఎస్ రిపోర్ట్స్ ఏమన్నా ఉన్నాయి, ఆయన దగ్గర ఉన్నటువంటి రిపోర్టు, ఆయన దగ్గర ఆయన మీద మంత్రులకు ఉన్నటువంటి ఒపీనియన్ ఏంది అనేది ఆయన దగ్గర ఉండేది ఉంటుంది. కానీ వీళ్ళకై వీళ్ళు సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఎప్పుడైనా సరే సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకున్నప్పుడు మాత్రమే ఈ పనితీరు అనేది మెరుగుపడుతుంది అనేది ఆయన నమ్మకం. ఎవరో ఇప్పుడు మన నా సామర్థ్యాన్ని ఎవరో లెక్కించేదానికన్నా కూడా నా సామర్థ్యాన్ని నేను లెక్కించుకోగలిగితే, సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోగలిగితే కనుక మనం ఎక్కడ వెనకబడుతున్నాం అనేది స్పష్టత వస్తుంది. అందుకే బహుశా సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవాలని చెప్పి ఆయన చెప్తుంటే ముగ్గురు తప్ప మిగతా వాళ్ళు అసలు సెల్ఫ్ అసెస్మెంట్కి సంబంధించినటువంటి రిపోర్టే ఇవ్వలేదు అని చెప్పి ఆయన చురకలు అంటించారు. సో కాబట్టి మళ్ళీ సెల్ఫ్ అసెస్మెంట్కి సంబంధించి ఇవ్వండి, ఇచ్చిన తర్వాత తన దగ్గర ఉన్నటువంటి సర్వేలు కానీ ఐవీఆర్ఎస్ రిపోర్ట్స్ కానీ వీటన్నిటిని మిళితం చేసి అసలు పర్ఫార్మెన్స్, ప్రభుత్వం యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, మంత్రుల పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది క్యాలిక్యులేట్ చేసి రాబోయేటువంటి రోజుల్లో పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే కనుక ఎవరిని మోయడానికి సిద్ధంగా లేను అని చెప్పి సీరియస్గా ఆయన చెప్పారు మంత్రులకి అని చెప్పి తెలుస్తుంది. అందుకే ఆయన రివ్యూ మీటింగ్ మీద బాగా చర్చ జరుగుతుంది ఇప్పుడు లేటెస్ట్గా.
ఓకే
అంటే ఆయన ఇచ్చినటువంటి డైరెక్షన్ కనుక చూస్తే కనుక రాబోయేటువంటి రోజుల్లో మంత్రివర్గ ప్రక్షాళన సంక్రాంతి తర్వాత ఉంటుందేమో అనేటువంటి ఒక సందేహం కూడా ఉంది. సో మంత్రివర్గ ప్రక్షాళన జరిగితే కనుక ఎంతమందిని ఆయన తీసేస్తారో మంత్రివర్గం నుంచి కూడా తెలియట్లా.
okay
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందులాగా కాదు, మారినటువంటి మనిషి అని చెప్తున్నారు. కాబట్టి ఆయన కాంప్రమైజ్ కాకుండా పనితీరుని బేస్ చేసుకుని కంటిన్యూ చేసే అవకాశం ఉంది క్యాబినెట్ని.
okay okay sir, thank you so much.
Thank you.